రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల జోన్ పరిధిలో వర్షాకాలంలో కురుస్తున్న వర్షాల వలన లోతట్టు ప్రాంతాలలో వరదలలో చిక్కుకున్న ప్రజలను రక్షించడం కొరకు ప్రతి పోలీస్ స్టేషన్ నుండి ఒక కానిస్టేబుల్ మరియు స్పెషల్ పార్టీ నుంచి ఇరవై మంది కానిస్టేబుల్ మొత్తం నలభై నాలుగు మంది హైదరాబాద్ నాగోల్లోని ఎన్డీఆర్ఎఫ్ శిక్షణ కేంద్రంలో వారం రోజుల పాటు శిక్షణ ఇప్పించి సుశిక్షితులైన ఫ్లడ్ రెస్క్యూ టీం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఫ్లడ్ రెస్క్యూ టీం ముందస్తు అప్రమత్తతో భాగంగా ప్రమాదంలో ఉన్న వారిని ఏ విధంగా రక్షించాలని ఒక డెమో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఒకసారి మాన్యువల్గా తీసుకోపో స్వామి, ఆ మాన్యువల్గా ట్రై చేయండి. దాని తర్వాత.
ఈ ముంపు గ్రామాల్లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే ఎలా మనం రెస్క్యూ చేయాలి, పీపుల్ని, ప్రజల్ని ఎలా రెస్క్యూ చేయాలి, ఎలా మనం కాపాడాలి అనేది ఒక డెమోస్ ముందుగానే ఒక అప్రమత్తతతో మనం అన్ని ఈరోజు కార్యక్రమాలు పెట్టుకున్నాము. దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ నుంచి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకు ఈ ఎక్విప్మెంట్ వచ్చింది, ఒక బోట్ వచ్చింది, దాని తర్వాత లైఫ్ జాకెట్స్ వచ్చినాయి, దాని తర్వాత ఇవి రెస్క్యూ స్ట్రెచర్స్ ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నిటిని మనం ఎట్లా ఉపయోగించుకోవాలా, ఎవరైనా ఐలాండ్లో మధ్యలో ఉండిపోతే వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి, రెస్క్యూ చేయడానికి ఎంతమంది ఏ విధంగా చేయాలి అనేది డెమోస్ ఏర్పాటు చేశారు. ఆ డెమోస్ మీరు ఇందాక చూశారు. ఎవరైనా బయట అక్కడ ఒక సింగిల్ పర్సన్ కానీ అక్కడ మునిగిపోతూ ఉంటే మన రెస్క్యూ టీమ్ ఎలా ఫస్ట్ పెడలింగ్ చేసుకుంటే దగ్గరలో అయితే పెడలింగ్ చేసుకుంటూ వెళ్తుంది, దూరంగా అయితే మోటార్ బోట్తో వెళ్ళేసి ఇమీడియట్గా వాళ్ళని కాపాడి మరి దాంట్లోనే సిపిఆర్ చేస్తారు. సిపిఆర్ చేసి మళ్ళీ ఇక్కడ ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఇక్కడ మళ్ళీ మెడికల్ స్ట్రెచర్లో తీసుకొచ్చి ఇక్కడ నుంచి అంబులెన్స్ దాని నుంచి ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్తారు. దాంట్లో భాగంగా ఈరోజు ఒక టీంలో భాగంగా ఒక డెమోస్ ఏర్పాటు చేసి మనము ఇమ్మీడియట్గా క్విక్ రెస్పాన్స్ ఎలా ఉండాలనే దానికి మనం ఇప్పుడు ప్రిపేర్ అయ్యి ఉన్నాము. దాంట్లోనే భాగంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
మాన్సూన్ స్టార్ట్ అవుతుంది. మాన్సూన్ స్టార్ట్ అయితే మనకి ఇంతకు ముందు ఉన్న అనుభవం ప్రకారం రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ ఆ అనుభవం ప్రకారం ఎక్కడైనా ఫ్లడ్ సిచ్యువేషన్ వచ్చినా అది ఇక్కడ నుంచి మనకి మంచిర్యాలలో ఎన్టీఆర్ నగర్ కావచ్చు, రామ్నగర్ కావచ్చు, అటు సోమన్పల్లి కావచ్చు, వేలాల కావచ్చు, ఇంకా వేరే వేరే దగ్గర ఇంతకుముందు మనకు two thousand twenty two twenty త్రీలో సిచ్యువేషన్ ప్రకారం ఎటువంటి ఫ్లడ్ సిచ్యువేషన్ వచ్చినా ఎవరికి ఎటువంటి ఆపద జరగకూడదు, వాళ్ళని మనం ఇమీడియట్గా కాపాడుకోవాలని సిపి గారు అట్లనే డీసీపీ గారు అన్ని రకాలుగా కలెక్టర్ మేము అందరం కలిసేసి ఒక టీమ్గా ఈ ఫ్లడ్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. డీసీపీ గారు సిపి గారు ఆధ్వర్యంలో అక్కడ టీంకి అందరికీ కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి రేపు ఒకవేళ మనకి ఎక్కడైనా ఎవరైనా సరే ఒక ఐలాండ్లో తప్పిపోయినా, లేకపోతే ఏదైనా వాటర్ ఉన్న దగ్గర నుంచి బయటికి రాకపోయినా, లేకపోతే ఎక్కడైనా చెట్లు పడిపోయి అది మనకి రాకపోవడానికి ఏమైనా ఆదాయం ఇబ్బంది కలిగినా కూడా వాటిని అన్నింటినీ ఇమీడియట్గా క్లియర్ చేయడానికి ఉన్న వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ మనం ఒక డెమో లాగా, అంటే రేపు ఇటువంటి సిచ్యువేషనే మనకు వస్తే ఇక్కడ మీరు చూసిన కరెంట్స్ కూడా ఆపోజిట్ కరెంట్స్కి ఇక్కడ కానీ లేకపోతే రాళ్ళవాగు కానీ ఎక్కడ కానీ ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఆ టీము ఫుల్ ఫ్లెడ్జ్గా ఇప్పుడు మీరు చూసి ఉన్నారు. అక్కడ ఇద్దరు ముగ్గురు కాపాడండి అడిగితే వీళ్ళు వెళ్ళి అక్కడ కాపాడడం జరిగింది. ఆ ప్రకారంగా రేపు ఇటువంటి సిచ్యువేషన్ ఏమొచ్చినా కూడా అన్ని రకాలుగా ఎటువంటి ప్రాణహాని జరగకుండా, ఎటువంటి ఆపద ఎవరికి జరగకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటాను. ఈరోజు డెమో కూడా చేయడం జరిగింది. పోలీస్ టీమ్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా కూడా ఈసారి అటువంటి సిచ్యువేషన్ వస్తే కూడా అన్ని రకాలుగా మనము పకడ్బందీగా సిద్ధంగా ఉన్నాం. Thank you.